Welcome to V1 news. తగ్గేల్లిలో అగ్ని ప్రమాదం. 5 ఎకరాల ఈత చెట్లు దగ్ధం, 2 లక్షల రూపాయల ఆస్తి నష్టం, బాధితులు కన్నీటి వేదన. సాలూరు నిజామాబాద్ జిల్లా సాలూరు మండలం తగ్గెల్లి గ్రామ శివారులో ఆదివారం ఉదయం జరిగిన అగ్ని ప్రమాదం తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. అకస్మాత్తుగా చెలరేగిన మంటలు సుమారు 5 ఎకరాల పొలాల్లో నాటి ఉన్న ఈత చెట్లను పూర్తిగా ధ్వంసం చేశాయి. ప్రయత్నించిన మంటల్ని అదుపులో తెచ్చేందుకు ఆలస్యం. స్థానికులు మంటలు గమనించి వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. ఇక హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చారు. అయితే అప్పటికే ఈత చెట్లు పూర్తిగా అగ్నికి ఆహుతయ్యాయి. 2 లక్షల మేర ఆస్తి నష్టం. ఈ ఘటనలో సుమారు 2 లక్షల మేర ఆస్తి నష్టం వాటిల్లిందని బాధితులు తెలిపారు. తమ జీవనాధారమైన ఈత చెట్లు నాశనమవడంతో తీవ్ర ఆర్థిక నష్టానికి గురయ్యామని ఈత కార్మికుడు మల్లెపూల లక్ష్మణ్ కన్నీటి పర్యంతంతో మీడియాకు వివరించారు. 7 తరాలుగా మేము ఈత చెట్లనే ఆధారంగా చేసుకుని జీవిస్తున్నాం. ఇవి కాలిపోవడంతో మాకు భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది అని లక్ష్మణ్ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి బాధితుల విజ్ఞప్తి. బోధన్ నియోజకవర్గం ఎమ్మెల్యే మరియు సబ్ కలెక్టర్ స్పందించి తమను ఆదుకోవాలని లక్ష్మణ్ విజ్ఞప్తి చేశారు. గ్రామస్తులు కూడా బాధిత కుటుంబాలకు ప్రభుత్వం వెంటనే ఆర్థిక సాయం అందించాలని డిమాండ్ చేశారు.
ఎండాకాలం మొత్తం పచ్చి ఉంచుకోవాలి, లేదంటే కోసేపిచ్చేయాలి. ఇది బ్లేడ్ బండి కానీ.
వెనక తీస్తే నువ్వు అది ఇరిగిపోతుంది.
వెళ్ళిపోతుంది. ఈత కమాలు తీసుకుంటే మంచిగా ఉంటుందిరా. ఈత కమాలు తీసుకో.
ఈడనేమన్నా ఆగితే పడకు.
గిన్నె గిన్నె ఆగితే చాలు.
ఏం దొబ్బి ఇప్పటిదాకా తీట చల్లారింది.
అన్నా, చలో తొందరగా.
మళ్ళా వంశీ, పెద్ద పెద్ద తీసుకో. ఈరోజు మధ్యాహ్నము తగ్గెల్లి గ్రామ శివారులో ఈతవనము కాలిపోయిందండి. దాదాపు 5 ఎకరాల ఈతవనము కాలిపోయింది. ఈ గ్రామ రైతులు మరి పెట్టి తెలియదు, పైన ఎలక్ట్రిషన్ వైర్లు ఉన్నాయండి, చెట్లు తగులుతున్నాయి. మరి దానివల్ల అయిందో లేకుంటే రైతులు పంట పొలాలకు మంట పెట్టడం వల్ల అయిందో తెలియదు కానీ దాదాపు 5 ఎకరాల ఈతవనం కాలిపోయిందండి. ఒక 2 లక్షల రూపాయల ఆస్తి నష్టం జరిగినట్లు అంచనా వేసినాము. దీనికి కారణము ఎవరో గుర్తులేని వ్యక్తులు మంట పెట్టడం జరిగిందని నిర్ధారణకు వచ్చినామండి.
మా ఈతవనంలో ఎవరో ఏం కథో తెలియదు, అచానకు మంటలు అంటినాయి. కాబట్టి మా 5000 చెట్లు అగ్గి పాలైపోయినాయి. మా జీవనాధారము 40 మంది కార్మికులకు మేము, ఇదే సాలూరా మండల్ మాది, సాలూరా మండల్ గీతా కార్మికులు మేము అందరము. 5000 చెట్లు మొత్తం కాలిపోయినాయి. ప్రభుత్వం నుంచి ఏదైనా సహాయం చేయగలరని మా యొక్క విన్నపం. ఎమ్మెల్యే గారికి కానీ, సబ్ కలెక్టర్ కానీ, తహసీల్దార్కి కానీ మా విన్నపం చేస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో మా జీవన ఆధారము ఈ ఈత వనమే కాబట్టి మాకు ఈత చెట్లు మొత్తం 5000 చెట్లు కాలిపోయినాయి కాబట్టి ఆర్థిక సాయం ఏదన్నా అందించగలరని మా యొక్క విన్నపం. చెప్పు.